ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనం నిన్నటి రోజు ఇరవై ఎనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకున్నామండి. ఇంకా చెప్పి చెప్పి అర్జునుడి గురి ఏమంటున్నాడు, అర్జున కనిపించకుండా వచ్చి కనిపించకుండా పోయే వాళ్ళ కోసం కంట తడి పెట్టడం అవసరమా నీకు? ఇంత బాధపడడం అవసరమా? ఇకనైనా ఏడవడం మానేయి. ఆ ఏడుపు ఏమన్నా సరదానా ఏడవడం అనేది? అనవసరంగా ఏడుస్తున్నావు నువ్వు. ఇలా ఏడవడం వల్ల నువ్వు బలహీనుడివి అయిపోతావు. మరి ఇంతకీ చావు అనేది ఒక ముగింపు అవుతున్నదా? కాదు కదా. అందుకే ఆత్మకు ఏమంటున్నారు, అవ్యక్తము అదర్శనము అంటే వ్యక్తం కానిది, కనబడనిది, చూడలేనిది అని చెప్తూ ఉన్నారు. అంతేగాని లేనట్టు కాదు కదా, ఎక్కడో ఒక చోట ఉంటుంది అని అర్థం దానికి. కాబట్టి కనిపించని స్థితి నుండి వచ్చి కనిపించే స్థితిలోకి పోయి మళ్ళీ కనిపించకుండా పోతూ ఉన్నాడు ఒక జీవి. అంటే మనిషి శరీరము కనిపించడు, కనిపించే స్థితికి వచ్చి మళ్ళీ కనిపించకుండా పోతూ ఉంది. కానీ దాని గురించి అది వస్తుంది పోతుంది, దీని గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు? ఇది ఏమాత్రము కూడా సమంజసమైన విషయం కాదు నువ్వు ఏడవడం అనేది. ఎందుకంటే నువ్వు ఒక ధర్మం తెలిసిన వాడివి, నువ్వు పురుష శ్రేష్ఠుడివి. మళ్ళీ మొదలుపెట్టిండు, నువ్వు ఇలా ఏడవడం ఏంటి, ఇంత గొప్ప వీరుడివి, నీకు నేను గురువుల దగ్గర తెలుసుకున్నా అంటున్నావు, మరి ఇదే నన్ను తెలుసుకున్నది అని చెప్పి ఇంకా ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని ఈరోజు చదువుదాం. ఇది ఇంకా చాలా గొప్పగా ఉంటుందండి. నిజంగా ఆశ్చర్యం అంటే ఆశ్చర్యమే కలుగుతుంది. దీన్ని విన్న తర్వాత మనకు ఒక రకంగా అయిన ఆనందము కలుగుతుంది, ఆశ్చర్యము కలుగుతుంది, అవును నిజమే అనిపిస్తుంది, రకరకాల భావాలు కలుగుతాయి. చాలా గొప్ప శ్లోకం ఇది. మనము చదువుదాం ముందైతే. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనమాశ్చర్యవద్వదతి తదైవ చాన్యా ఆశ్చర్యనచ్చైవ మన్యః శృణోతి శ్రుత్వా స్వేనం వేద నచైవ నచైవ కశ్చిత్.
అంటున్నారు. ఇక్కడ ఏంటి ఏనం అంటే ఈ ఆత్మను, ఆశ్చర్యం అంటే ఆశ్చర్యపోవడము, పశ్యతి అంటే చూస్తాము, ఆశ్చర్యపోవడము, ఆశ్చర్యంగా చూడడము, ఇవి జరుగుతాయి. ఆత్మ గురించి ఎవరన్నా చెప్తే వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తాం, ఆత్మ గురించి ఎవరన్నా అడిగితే కూడా ఆశ్చర్యంగా చూస్తాం. మరి ఆత్మ గురించి అంటే ఆశ్చర్యం ఎప్పుడు కలుగుతుంది? మనకు అర్థం కానప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. మనకు దాని గురించి తెలియనప్పుడు, తెలుసుకోనప్పుడు కూడా మనం ఆశ్చర్యపోతాం. ఒకప్పుడు విమానం అలా పోతుంది అని ఎవరైనా చెప్తే, విదేశాలకు వెళ్ళారు అన్నప్పుడు మనం ఆశ్చర్యపోయేవాళ్ళం. ఒకప్పుడు సైకిల్ కనిపెట్టినప్పుడు కూడా ఆశ్చర్యపోతాం. ఏదైనా కూడా ఇప్పుడు టీవీ వచ్చినప్పుడు అరే బొమ్మ ఎంత బాగా వస్తుంది అని ఆశ్చర్యపోయినాం. కంప్యూటరు, ఇప్పుడు ఇంటర్నెట్తో మనం ఇక్కడ మాట్లాడితే అక్కడికి వినబడుతుంది, అక్కడ మనుషులు కనబడుతున్నారు అంటే కూడా మన పెద్దోళ్ళందరూ ఆశ్చర్యపోయిందే కదా. అంటే ఏదైనా మనకు తెలియని దాన్ని, గొప్ప విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యపోతాము, తెలియకపోతే కూడా ఆశ్చర్యపోతాము. ఆశ్చర్యము అనేది కూడా ఆశ్చర్యమే. ఇలా ఎలా పోతారు? మనకు ఎవరికైనా పిల్లలకు దేని గురించి అయినా చెప్పినామనుకోండి, తొందరగా వెంటనే నేర్చేసుకుంటే కూడా ఆశ్చర్యపోతాము. వాడు నేర్చుకోకపోతే కూడా ఇంత చెప్పినా నేర్చుకోవడేమి అని కూడా మనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఇదేంది ఇంత మొద్దు మెదడా వీళ్ళది అని. ఇట్లా ఆత్మ గురించి చెప్పడం అనేదే గొప్ప విషయం అండి. ఆత్మ ఆత్మను ఒకడు ఆశ్చర్యంగా చూస్తాడు, మరొకడు చిత్రంగా చెప్తాడు, ఇంకొకడు విచిత్రంగా వింటాడు, ఇంకొకడు ఎంత విన్నా అసలు వాడికి అర్థమే కాదు. తమిళం సినిమా చూసినట్టు నేను చెప్పాను కదా, తమిళం సినిమా చూస్తే అంత అర్థమైనట్టే ఉంటుంది, కానీ మనకేం అర్థం కాదు. అదే విషయం. ఇక్కడ ఆత్మ గురించి చెప్తూ ఉంటే కొంతమంది ఏమో ఆహా అలాగా అని ఆశ్చర్యపోయి వింటూ ఉంటారు. మరి కొంతమంది ఏమో చిత్రంగా విచిత్రంగా ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా మరి ఆశ్చర్యమైన ఏదైనా కూడా ఆత్మ గురించి చెప్పాలి, మరి తెలుసుకోవాలి అంటే మనకు సరైన గురువులు ఉండాలి. గురువులు ఉండే మనకు ఇది బయట విషయాలను చూసి నేర్చుకోవచ్చు, ఎవరన్నా చెప్తే అర్థమైపోతుంది, కనబడుతుంది కాబట్టి. కానీ ఇప్పుడు ఆత్మ గురించి తెలుసుకోవడము అంటే మన గురించి మనం తెలుసుకోవడం, అది కనబడదు, అవ్యక్తము. కాబట్టి దాన్ని నీలో ఉన్న ఆత్మ గురించి నువ్వు తెలుసుకోవడము అనేది ఆశ్చర్యము. మరి ఒక గురువు శిష్యుడికి చెప్పినప్పుడు శిష్యుడు అర్థం చేసుకున్నాడు అంటే కూడా గురువు ఆశ్చర్యపోతాడు.
మరి ఆశ్చర్య ఆయన అర్థం చేసుకోలేకపోయినా కూడా గురువు ఆశ్చర్యపోతాడు, ఎందుకు వీడు ఇంతగానం చెప్పినా కూడా తెలుసుకోలేకపోతున్నాడు అని. ఇట్లా మనకు ఆత్మ గురించి అంటే మనను గురించి మనం తెలుసుకోవడం చాలా కష్టము. అసలు ఈ విషయము వినేవాడికి అర్థం కావడానికి మరి అర్థం అవుతుందా లేదా అనేది కూడా ఒక్కొక్కసారి తెలియదు. కొంతమంది ఎట్లుంటారండి, ఏం ఎక్స్ప్రెషన్ ఉండదు, ఏది చెప్పినా కూడా ఇలాగే ఫేస్ పెట్టి వింటూ ఉంటారు. అప్పుడు చెప్పే వాళ్ళకి వాళ్ళు వింటే వాళ్ళకి అర్థమవుతుందా అర్థం కావట్లేదా ఏమీ తెలియదు, అలా ఉంటారు. మరి ఆత్మ మాటలకు అందనిది మనసుకు చిక్కనిది కదా. అయినప్పటికీ మనం మాటల్లోనే చెప్పాలి. మరి ఎట్లా చెప్తాము? ఆత్మ గురించి చెప్పాలి, ఆత్మ ప్రబోధం గురించి అంటే మనకు కలిగిన అనుభవాలను పండితులు వేదంలో చదివిన దాన్ని ఉపనిషత్తులలో ఆత్మల గురించి ఉన్నది కాబట్టి వాళ్ళు చదివిన దాన్ని మనకు తెలియజేస్తూ ఉంటారు. అది మాటల ద్వారానే కదా చెప్పాలి, కానీ చూపించలేరు. చూపించినప్పుడు దృశ్యమానంగా ఉన్నప్పుడు ఓహో ఇది ఇలా ఉంది అని తొందరగా తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు. అది కూడా కొంతమందికి అర్థం కాదనుకోండి చూపెట్టినా కూడా. అయితే ఇక్కడ శ్రోతకు వినేవాడికి అర్థమైతే చెప్పేవాడికి ఆశ్చర్యం కలుగుతుంది, వినేవాడికి ఒకవేళ అర్థం కాకున్నా చెప్పేవాడికి ఆశ్చర్యం కలుగుతుంది. మరి వాళ్ళు ఎందుకు గ్రహించలేకపోతున్నారు, ఇంత బాగా చెప్తున్నా కదా నేను అనే ఆలోచనలో పడతాడనమాట. ఇక్కడ ఏం చేయాలి, మనకు మనసుకు చిక్కనిది ఆత్మ. మనసుకు కూడా తెలియదు ఆత్మ ఎట్లా ఉంటుంది అంటే చెప్పరాదు మాటలల్లో. అట్లాంటిది మరి దాని గురించి మాటల్లో చెప్పినప్పుడు అంత ఈజీగా అర్థం కాదు కదా. మరి ఇది ఎంత విన్నా కూడా దాని గురించి విన్నప్పుడు చెప్పే విధానాన్ని బట్టి మనకు ఇంట్రెస్టింగ్ ఉందనుకోండి, మంచిగా వింటుంటాం. అంత విన్న తర్వాత మళ్ళీ లాస్ట్కు రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్టు మరి మళ్ళీ మొదటికి వచ్చేస్తాము. అట్లా అర్జునుడు ఎంత చెప్పినా అర్థమైనట్టు ఏదో మొహం పెడుతున్నాడు, కానీ మళ్ళీ ధైర్యం చేసి లేచి ఆయుధాలు తీసుకోవట్లేదు. అంటే ఇంకా అర్థం కాలేదనే కదా. ఆశ్చర్యపోతున్నాడు భగవంతుడు. ఇలాగే ఉంటారు నీలాగా, తెలిసింది అనుకోవాలా తెలియలేదు అనుకోవాలా, నేను చూసి ఆశ్చర్యపోతాము.
ఎంత విన్నా మళ్ళీ మొదటికే వచ్చేస్తాడు. అయినా వీళ్ళు కనబడుతున్నారు కదా, ఇప్పుడు వీళ్ళు కనబడకుండా పోతారు కదా, వీళ్ళని నేనే సంవరించినట్టు కదా అనుకుంటాం కదా అండి. ఇప్పుడు నేనే కొంతమంది కొంతమంది ఏమో వాళ్ళు తప్పు చేసి దబాయిస్తారు, మేము చేయలేదు అంటారు. కొంతమంది ఏమో ఎవరికన్నా ఇబ్బంది కలిగినప్పుడు అయ్యో నా వల్లనే ఇబ్బంది కలిగింది వీళ్ళకు అని బాధపడి ఏడ్చేసిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దుర్యోధనాదులు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది కలిగించి వాళ్ళు బాధపడుతూ ఉన్నా కూడా మాకేం తెలియదు మేమేం చేయలేదు అనేవాళ్ళు. లక్క ఇండ్లు ఇవన్నీ కూడా అవే కదా, ఒప్పుకోవట్లేదు. మరి అర్జునుడేమో వాళ్ళకి ఇబ్బంది కలిగించనే లేదు, కానీ కలిగిస్తానేమో అనే భయపడి ఏడుస్తున్నాడు అనమాట. ఇది ఆశ్చర్యకరమైన విషయమే కదా. మరి వినడం వరకు బాగానే ఉంటుందండి ఎవరికైనా కూడా ఆత్మ గురించి, కానీ లాస్ట్కు మళ్ళా మళ్ళీ మనం ప్రస్తుతం కనబడేదానికే వస్తాం. కనబడని దాని గురించి ఎంత చెప్పినా కూడా వినవచ్చు, ఆలోచించవచ్చు, కానీ మనం చేసే కర్మలు మాత్రము ఇప్పుడు ఎదుట ఇప్పుడు మన యజమాని ఎదురుగా నిలబడ్డప్పుడు భయం భక్తితో పనిచేస్తాం. ఆఫీసర్ వస్తున్నాడు, చెకింగ్ అవుతుంది అంటే చక్కగా పెట్టుకుంటాము ఫైల్స్ అన్నీ ఆఫీసులలో, స్కూళ్ళల్లో టీచర్లు పాఠాలు మంచిగా బోర్డు మీద బొమ్మలు వేసి అన్నీ వేసి అన్ని పద్ధతిగా ఎలా చేయాలో అలా చేస్తారండి. మరి ఎవరు చూడట్లేదు అన్నప్పుడు అంతే కదా. అట్లాగే ఇప్పుడు ఆత్మ ఒకటి ఉంది, అది మనల్ని గైడ్ చేస్తుంది అని మనకు తెలియట్లేదు. మన బుద్ధి కర్మానుసారిణి చేస్తూ ఉన్నాం, కానీ మనకు ఎవరైతే సంకల్పాలు చేసి ఇస్తున్నారో దానికి వ్యతిరేకంగా చేస్తున్నాము. వాళ్ళు కనిపించట్లేదు కాబట్టి అందుకే మనకు అర్థం కాదు, అది కనబడతలేదు, మనకు తెలియట్లేదు కాబట్టి మనం వినట్లేదు దాని మాట. అందుకే మనము దుఃఖిస్తున్నాం. ఎప్పుడైతే ఆత్మ ఉంది, అది మనకు చెప్తూ ఉంది, మనం చెయ్యాలి అది అని ఇంద్రియాలను బుద్ధిని కంట్రోల్లో ఉంచుకొని మనం దాన్ని చేస్తామో అప్పుడు మనకు ఆత్మజ్ఞానం కలిగింది అని అర్థం. అలా చేసిన వాళ్ళే మహానుభావులు, వాళ్ళే ఆత్మల గురించి చెప్పగలరు, చెప్తూ ఉంటారు. కానీ మన పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. వింటూ ఉంటాం కానీ మనకేది కూడా అర్థమైనా కూడా చెప్పిన మాటలు అర్థమవుతున్నాయి కానీ మన జీవితంలో దాన్ని మనము ఇంప్లిమెంట్ చేయడానికి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం, మర్చిపోతున్నాం, వదిలేస్తున్నాం.
ఎప్పుడో తీవ్రమైన బాధ కలుగుతుందండి ఒకసారి మనకు, ఆ రోజు ఆత్మ ఘోషిస్తున్నది అంటాం. ఎందుకండి అప్పుడు ఆత్మ వచ్చింది మరి? అంటే లాస్ట్కు ఉండేది ఏంటి? ఆత్మనే కదా. ఈ పైన ముందు దేహం కనబడుతుంది, దేహం తర్వాత మన బుద్ధి కనబడుతుంది, బుద్ధి తర్వాత మనసు, మనసు పైన ఆత్మ అనేది ఒకటి ఉంది. అంటే మన ఆత్మ ఘోషిస్తుంది అంటున్నాము అంటే అంత చాలా ఎక్కువ మనము బాధను అనుభవిస్తున్నామని అర్థం. మనసు అబ్బా నా మనసు విరిగిపోయిందే అంటాం. ఏదైనా పని మీద అయిష్టమైనప్పుడు, వాళ్ళు చెప్పిన మాటలు మనకు నచ్చనప్పుడు, మనకు బాధను కలిగించినప్పుడు మనసు విరిగిపోయింది అంటాం. కానీ ఆత్మ ఘోషిస్తుంది అనడానికి ఇంకా అంతకన్నా ఘోరమైనది ఏదో జరిగినప్పుడే అక్కడ దాక్తదండి. అప్పుడు ఆత్మ అనే శబ్దాన్ని మనమే అంటాం. అంటే ఆత్మ అనేది ఒకటి ఉంది అనేది అప్పుడు తెలుస్తుంది. అంటే మరి అంత తీవ్రమైన చైతన్యం బాడీలో మన శరీరంలో కలగాలి అంటే మనకు సాధన అవసరము. సాధన చెయ్యాలి, చేస్తేనే అర్థమవుతుంది. మరి ఏదో అటు సైన్యము ఇటు సైన్యము మధ్యలో ఈయన ఏడుస్తూ ఉంటే ఆత్మ గురించి ప్రబోధం చేస్తే ఆత్మ గురించి ఏమర్థమవుతుంది? నువ్వు పండితుడివి, నీకు అర్థం కావాలి. నువ్వు పండితుడివి అన్నప్పుడు ఇప్పుడు నువ్వు చాలా తెలివిమంతుడి కాబట్టి నీకు చెప్తున్నారా ఈ పని అంటే చేసేటోడికి ఏమనిపిస్తుందండి? అరే నేను తెలివిమంతుడిని కాబట్టి తప్పకుండా ఈ పని చేయాలి అనిపిస్తుంది. ఆ రకంగా కృష్ణ భగవానుడు ఇన్ని ఉదాహరణలు చెప్తూ మళ్ళీ ఏమంటున్నాడు? నువ్వు పురుష శ్రేష్ఠుడివయ్యా, నువ్వు మహావీరుడివి. ఇలా గీ శరీరాలు వచ్చిపోయే శరీరాలను చూసి నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా, ఇది నీకు తగదు అని గుర్తు చేస్తూ ఉంటాడనమాట. అంటే అనునయిస్తూ ఉన్నాడు, బుజ్జగిస్తూ ఉన్నాడు. చిన్న పిల్లవాడిని బుజ్జగించినట్టు తనలో మళ్ళీ ఆ ఉత్తేజం రావాలి, ఆ ఒక యుద్ధం చేయాలి అనే ప్రకాశం అనేది, ఆ ఉత్తేజం అనేది మేల్కొనాలి, లేచి యుద్ధం చేయాలి వెంటనే అని అనునయిస్తూ చెప్తూ ఉన్నాడు, గట్టిగా చెప్తూ ఉన్నాడు. మరి ఇలాంటప్పుడే ఆశ్చర్యం కూడా కలుగుతుంది. సడన్గా ఇప్పుడు అర్జునుడు బాణాలు పట్టుకొని లేచి బావా నడు నేను యుద్ధం చేస్తా అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిందే.
ఇంత చెప్పినా వినకుంటే కూడా ఆశ్చర్యమే కలుగుతుంది. మనం వినేటోళ్ళకు మనకు కూడా ఆశ్చర్యమే అవుతుంది. మనమంటే ఏదో సామాన్యులము, అర్జునుడు అంటే చాలా గొప్పవాడు కదా, వాడెందుకు అట్లా చేస్తూ ఉన్నాడు అని కూడా మనం ఆశ్చర్యపోతాం. ఇదండి మరి ఇరవై తొమ్మిదవ శ్లోకానికి అర్థము. మరి స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం అస్తు.